సూపర్ 6 అని హామీలు ఇచ్చింది, కానీ ఇప్పుడు సూపర్ 7 హామీలు అమలు చేస్తుంది.
ఇది ఎప్పుడు పెట్టారు?
ఏడో హామీ చంద్రబాబు నాయుడు ఆయనకు ఆయన ఇచ్చుకున్నారు. మిగతా 6 హామీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఇచ్చారు. ఈ ఏడో హామీని మాత్రం చంద్రబాబు నాయుడు నేను ముఖ్యమంత్రి అవుతే నా మీద కేసులు ఎత్తేసుకుంటానని ఆయనకు ఆయన ఒక హామీ ఇచ్చుకున్నారు.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
ఈ మద్యం కేసు ఏంటి? 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో బార్లు, వైన్ షాపులు ఇచ్చే ప్రివిలేజ్ ఫీజుని రద్దు చేస్తూ జీవోలు ఇచ్చింది అప్పటి సర్కారు. ఆ ఫీజు అది రద్దు చేసినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు సర్కారు దిగిపోయే వరకు కట్టాల్సిన ఫీజు, రద్దు చేసిన ఫీజు 5,300 కోట్ల రూపాయలకు పైగా. ఆ జీవో ఇచ్చిన మాట నిజం, అది క్యాబినెట్ తెలియని మాట నిజం, అది ఆర్థిక శాఖకు తెలియని మాట, తెలియకుండా చేసిన మాట నిజం. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తప్పు చేసినట్టు కాకుండా ఎలా ఉంటుంది? భారతదేశంలోనే టాప్ అడ్వకేట్స్ వచ్చి వాదించినప్పటికీ ఏ ఒక్క కేసుని క్వాష్ చేయలే కోర్టు. కోర్టు క్వాష్ చేయలేదంటే దాని అర్థం ఏంటి? సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ ఏదో వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉంది, కేసును కొట్టేయడానికి సంబంధించినంత ఈజీ కేసు కాదు, ఏదో మెటీరియల్ ఉంది అని కోర్టులు బిలీవ్ చేసాయి కాబట్టి కొట్టేయలేదు. మెటీరియల్ ఉందని కోర్టులు బిలీవ్ చేసి కొట్టేయకుండా ఇప్పటివరకు ఉన్న కేసులు ఇప్పుడు కేసులు పెట్టిన వాళ్ళే విత్డ్రా చేసుకుంటున్నారు కాబట్టి వెనక్కి తీసుకుందామని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, కోర్టులు డెసిషన్ చెప్పడం వెనక ఉద్దేశం ఏంటో రాష్ట్ర ప్రజలకు తెలియకుండా ఉంటుందా?
ఎంతకు తెగించారా?
సో ఇంకా చాలా కేసులు, అంతకుముందు ఫైబర్ నెట్ కేసులో కూడా సేమ్ అదే జరిగింది, మోడ్ ఆఫ్ ఆపరేట్ దీనిలో కూడా సేమ్ అదే జరుగుతుంది. ఇక స్కిల్ కేసు ఉంది, ఇంకా అమరావతి ఎన్ఆర్ రింగ్ రోడ్ కేసు ఉంది, ఉచిత ఇసుకు సంబంధించిన కేసు ఉంది, ఇంకా కేసులు ఉన్నాయి. ఆ కేసులు కూడా తొందరలోనే మనం వెనక్కి తీసుకోవడం చూస్తాం.
అబ్బా, ఏం వాడకమయ్యా, అబ్బో.